మీరు JMTVకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి దసరా ఉత్సవ కమిటీ ట్రెజరర్ అయినటువంటి లేబూరు రామాంజనేయులు గారి వందనములు. ఈ సంవత్సరము 3/10/2024 నుంచి 12/10/2024 తేదీ వరకు 11 10 రోజులు అమ్మవారి శరన్నవరాత్రులు శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి దేవస్థానం పాత మార్కెట్లో వెలిసినటువంటి దేవాలయంలో దాదాపు ఈ కమిటీ 34 సంవత్సరం నుంచి నిర్వహించుచున్నది. ఇప్పటి వరకు కూడా భక్తుల సహాయ సహకారాలతో, మా ప్రజల సహకారాలతో దిగ్విజయంగా అమ్మవారిశాలకు నీటుగా చేస్తూ ఊరిలో ప్రొద్దుటూరులో మన ఈ చెన్నకేశవ ఉత్సవ కమిటీ రెండో స్థానంలో నిలిచినట్లు ప్రజల నుంచి మాకు తెలిసినది. దాన్ని చాలా సంతోషిస్తున్నాము. ఇటులనే ప్రతి సంవత్సరం కూడా ఈ సమస్త కమిటీ వారికి శరన్నవరాత్రులలో తర్వాత ఈ ముక్కోటి తర్వాత బ్రహ్మోత్సవాలు ఎన్ని జరుగుతున్నాయి, అక్కడ కూడా చేయాలని ఈ కమిటీ నిర్ణయించుకున్నారు. తర్వాత ఈ సంవత్సరము 3/10/2024 తేదీ అమ్మ కలశం తీసుకుని వచ్చేదానికి 3వ తేదీ 7 గంటల నుంచి బయలుదేరుతుంది కలశాలు. రాజబాట వీధిలో నుంచి లైట్ పాలెం, తర్వాత రాజీవ్ సర్కిల్, అక్కడి నుంచి రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి వద్ద కలశం తీసుకొని మరలా రాజీవ్ సర్కిల్, శివాలయము, వెదుళ్ళ బజారు మీదుగా దేవస్థానమునకు కలశంతో వేద పండితుల మంత్రార్చనతో మంగళ వాయిద్యాలతో కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు తిరుపతి నుంచి సన్నాయి వాళ్ళు, తర్వాత గుంతకల్ బ్యాండు, తర్వాత కోలాటం బెంగళూరు వారిచే నిర్వహించుతున్నాము. ఇదే విధంగా మీరు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. అందరి యొక్క సహకారాలతో బాగా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మాదిరే ఈ ప్రజలకు
లోపలికి రా, లోపలికి రా.
ప్రతి సంవత్సరము ఉభయదారులను 9
ఆంజనేయ స్వామి ఇప్పుడు మామూలుగా ఇవాళ ఆఫీస్ ఉంది.
ప్రతి సంవత్సరం మాదిరే ఈ సంవత్సరం కూడా ఉభయదారులకు ఇక్కడ 9 గంటలకు అమ్మవారి దగ్గర ఉత్సవ విగ్రహం దగ్గర పంచామృతాభిషేకము, ఆ తర్వాత ఉభయదారులకు అల్పాహార టీ సౌకర్యం కల్పించి ఆ తర్వాత హోమం దగ్గర సముచితంగా లక్ష్మీ మహాదేవి యొక్క హోమం తయారు చేస్తారు. ఆ తర్వాత 12 గంటలకు మహామంగళారతి పూర్ణావతి జరుగుతుంది. ఆ తర్వాత ఉభయదారులకు అన్నప్రసాద వినియోగం కూడా ఈ దేవస్థానం నందు ఏర్పాటు చేసి ఉన్నాము. ఇది ఈ విధంగా 34 సంవత్సరం నుంచి కూడా జరుగుతూ ఉన్నది. తర్వాత ఈ రాత్రి 7:30 నుంచి ఉభయదారులు దేవస్థానానికి వచ్చిన తర్వాత వారిని మంగళ వాయిద్యములతో ఉత్సవ విగ్రహం అలంకరణ అమ్మవారి దగ్గరికి మంగళ వాయిద్యాలతో పిలుచుకొని పోతారు. అక్కడ వారికి సన్మాన కార్యక్రమం జరిపి వారికి సన్మానం జరపబడుతుంది. ఈ నెల 12వ తేదీ విజయదశమి రోజు మా గుంటకల్ బ్యాండు, తర్వాత సన్నాయి, రేడా లేడా కొన్ని ప్రోగ్రాములు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇలా ఇంకా కొన్ని కూడా చేయాలని కమిటీ వారు ఆలోచిస్తున్నారు. దాన్ని ఇంకా కొన్ని జరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ ఈ సహకారాన్ని, ఈ కార్యక్రమానికి సహకరించినందుకు దసరా ఉత్సవ కమిటీ వారి తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.